హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈరోజు నేనేమేం చేస్తున్నాను మార్నింగ్ నుంచి నా వీడియో మీరు చూడండి, అన్నీ ఉంటాయి వీడియోలోన. చూసి లైక్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మంచిగా చూడండి వీడియో. మంచి మంచి వీడియోలు చేస్తుంటాను ఇక్కడ నుంచి. ఎంత కష్టమైనా చేస్తాను, కష్టమే కానీ కష్టమైనా చేస్తాను మీకోసం, నా కోసం వీడియో. కొంతమంది ఉన్నారు నా వీడియో కోసం వెయిట్ చేసేవాళ్ళు, వాళ్ళ కోసమైనా సరే నేను వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. రండి, ఇగోండి 2 టమాటాలు, మన చెట్లో టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఉల్లిపాయలు వేసుకున్నాను. 3 ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఇదో ఇప్పుడే బజార్కి వెళ్ళి వచ్చాను. నిమ్మకాయలు తీసుకున్నాను చూడండి. ఇగోండి 5 నిమ్మకాయలు 20 రూపాయలు. ఇగోండి ఇగోండి రొయ్యలు తెచ్చాను. ఇందులో రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు కూడా తీసుకొచ్చాను, చూపిస్తాను చూడండి. 150 రూపాయలు అండి అర కేజీ రొయ్యలు. ఒక చేయితో ఫోన్ పెట్టి ఒక చేయితో వీడియో తీస్తున్నానండి మీకు చూపించడానికి. ఇదిగోండి రొయ్యలు పెద్దవేని, అంత పెద్దలు కావు అంత చిన్నలు కావు రొయ్యలు. ఇవ్వండి రొయ్యలు కర్రీ చేస్తాను నేను. నేను ఎలా చేస్తాను నా స్టైల్ అనేది మీరు చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్లో కర్రీ ఎలాగుంటుందో, హోటల్లో రొయ్యలు కర్రీ ఎలాగుంటుందో అలా చేస్తానండి నాకు నా స్టైల్లో. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. వీడియో తీసేవారు ఎవరైనా ఉంటే భలేగా ఉంటాయండి, కానీ వీడియో తీసేవారు ఎవరు లేరు. మా ఇంట్లో మనుషులే లేరు, మనుషులు ఉంటే. ఇదిగోండి ఉల్లిపాయలు చూసారా, నేను చూసారా ఉల్లిపాయలు. ఇగోండి చూడండి, కమలాపండు తిన్నాం కదా, కింద ఉన్న చూడండి కమలాపండు తెల్లవారు తిన్నాం. కమలాపండు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ అందులో నేను వేసుకున్నానండి. ఇప్పుడు కాసేపు పోయాక నేనేమి అక్కడ నేను ఒక పెద్ద టబ్బు పెట్టుకున్నాను. నేను కంఫర్ట్ తయారు చేసుకుంటానండి, ఎప్పుడు ఏది పడినండి. ఇదిగోండి ఇలాగ మీరు అన్ని కంఫర్ట్ మట్టికి మనం వెతుక్కోకుంటే ఇదే కంఫర్ట్ తయారవుతుంది. మొక్కలు వేసుకుంటే బాగుంటాయండి. ఇదిగోండి చూడండి, ఒక 3 ఉల్లిపాయలు కట్ చేశాను.
రెండో మూడో దేనికంటారు ఇది మీకు చూపించాను కదా. ఇప్పుడు చాలా బాగా చేస్తాను చూడండి. కొద్దిగా అయినా సరే అర కేజీ రొయ్యలు అండి, అర కేజీ రొయ్యలు చేపలకని వెళ్ళాను, చేపలు మంచివి లేవు, రొయ్యలు తీసుకోమా వారన్నారు, రొయ్యలు తెచ్చి అయితే అని అన్నారు. ఆయన చేపలు అంటే ఇష్టం అండి, కానీ చేపలు మంచివి లేవు, పెద్ద చేపలు ఏం బాగోలేవు, అవి కొద్దిగా ఏదోలాగా ఉన్నాయి, నాకు నచ్చలేదు, అందుకే నేను చేపలు తీసుకోలేదు. 2 పచ్చిమిర్చి, ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో కట్ చేసుకున్నాను. ఇదిగోండి రొయ్యలు చక్కగా కడుక్కున్నాను నీట్గాను. ఇప్పుడు దీనికి మనము రొయ్యల్లో ఏం చేస్తానంటే చూడండి, పసుపు ఒక స్పూన్ వేసాను, అర కేజీ రొయ్యలు కొద్దిగా అయ్యే పసుపు వేసుకొని చక్కగా ఇలాగా మనము కడిగేసుకున్నాను. చాలాసార్లు కడిగానండి, చాలా బాగా కడిగాను. ఇదిగోండి, ఓకేనండి. ఇప్పుడు రండి, నేను ఎలా కర్రీ చేస్తానో చూపిస్తాను రండి. చూడండి, నేను కళాయి వేసుకున్నాను. ఇక ఆయిలు, ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. కొద్దిగా ఎక్కువే పడుతుంది, రొయ్యలు కదా. నేనైతే ఇలా సింపుల్గా ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో మరి నాకు తెలియదు. నేనైతే ఇందులో మసాలా గుండ వేయను, ఎందుకంటే మన కారంలో మసాలా గుండ అన్ని మసాలాలు వేసాను కాబట్టి వేయను. ఇదిగోండి మీకు చూపించాను కదా, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. కొద్దిగా వేసేటప్పుడే మనము పసుపు వేసుకోవాలి. అందులో పసుపు కొద్దిగా వేసాను, అందులో కూడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే సాల్ట్, కల్లుప్పు అయితే కల్లుప్పు, మీకు మీది ఏది ఉంటే మీకు అలా వేసుకోండి. ఇది కొంచెం మగ్గిపోవాలంటే మనం మూత పెట్టుకోవాలి. ఇలాగ ఒక 2 నిమిషాలు.
ఇప్పుడు మనం కొంచెం మూత తీద్దాం. కుక్ అయిపోయి ఉంటుంది మెత్తగాను. చూడండి, చూసారా? ఇదిగోండి చూడండి ఎంత బాగా మొత్తము మగ్గిపోయింది ఇందులోన. ఇలాంటప్పుడు మనము ఇదిగోండి మన అల్లం వెల్లుల్లి పేస్టు దీనికి తగినంత, అంటే ఒక స్పూన్ నేను వేసుకుంటున్నాను. కొద్దిగా మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి. మా వారికి కొద్దిగా నాలుగుకి పూత వచ్చింది, అందుకు కొద్దిగా కారం తగ్గించమన్నారు. అందుకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తగ్గించాను, కారం కూడా కొద్దిగా తగ్గిస్తాను. మీరు వేసుకోవాలంటే వేసుకోండి. అయినా ఈ క్వాలిటీకి, ఈ రొయ్యల క్వాలిటీకి సరిపోతుంది. ఇదిగోండి నేను ఇప్పుడు అంత మగ్గిపోయింది కదా, ఈ రొయ్యలు యాడ్ చేస్తున్నాను చూడండి. బాగున్నాయండి, తాజాగా ఉన్నాయి రొయ్యలు మాత్రం. అర కేజీ తీసుకున్నానండి, 150 రూపాయలు కేజీ ఏమి 300 చెప్పారు. బాగున్నాయి రొయ్యలు, స్మెల్ ఏట్లేవు, తాజాగా ఉన్నాయండి. మనం ఏదైనా సరే ఫ్రెష్ తీసుకుంటే కొద్దిగా అయినా ఆరోగ్యంగా ఉంటుంది, తినాలంటే టేస్ట్గా ఉంటుంది. మరి కొద్దిగా రైస్ వేసుకొని తినాలనిపిస్తుందండి. ఇప్పుడు ఇలా మనం కలిపాం కదా, మన మసాలా కారం అండి. ఇదిగోండి మసాలా కారం చూడండి, నేను ఒక స్పూన్ నిండా యాడ్ చేసుకున్నాను, పెద్ద స్పూన్ అండి. మీకు ఎంత క్వాలిటీ కర్రీ ఎంత మీరు వండాలో పెద్ద అంటే మీ జనాభా బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇలాగ మనం చేసాం కదా, ఇలాంటప్పుడు మనం కొద్దిగా మూత పెట్టుకోవాలి. చూడండి మూత తీద్దాము. చూసారా ఎంత బాగా కుక్ అయ్యింది చూపిస్తాను. చూసారా ఆయిల్ తేలిపోయింది పైకి. చూసారా ఆయిల్ తేలింది పైకి. ఇలా కుక్ అయిపోతే అప్పుడు మనము ఇలాగ వాటర్ వేయాలి.
ఏదైనా సరే రొయ్య అయినా చేపలైనా చికెన్ అయినా ఏదైనా ములిగినట్టుగా వాటర్ వేసుకోవాలి. ములిగి అప్పుడు కరెక్ట్గా మనకు ఉడికేటప్పుడు గ్రేవీతో సరిపోతుంది. చూసారా ఎంత బాగుంది. నేనైతే సింపుల్గా ఇలా చేసుకుంటాను, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. సింపుల్ కర్రీ టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలాగ ఒక్కసారి మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి ఉడుకుతుంది, చూద్దాం. చూడండి కొంచెం వాటర్ ఉంది ఇంకా అన్న దగ్గరగా గ్రేవీ ఉంది. ఇదిగోండి చెత్త వేసేద్దాం రండి కూర ఉడికేలాగా. ఇదిగోండి చూసారా నేను కంపోట్ ఎలా తయారు చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇవాళ ఉల్లిపాయలు, ఫ్రూట్స్ ఇవన్నీను ఇదిగోండి వేసుకున్నాను. చూసారా. వెళ్ళిపోదామా? వెళ్ళిపోయి కిచెన్లోకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనము వెళ్ళి కంపోర్ట్కి ఉల్లిపాయ తక్కువలన్నీ వేసి వచ్చాం కదండి. ఇప్పుడు కర్రీ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. అదిగోండి చూడండి, ఇదిగోండి దగ్గర అయిపోయి రొయ్యలు. ఈ క్వాలిటీ మీద మనము పొయ్యి ఆపుకున్నాం అనుకోండి, చల్లగా అయ్యేటప్పటికి సరిగ్గా చిక్కబడుతుంది. ఈ గ్రేవీ మాకు ఉండాలండి. మేము ఏవైనా చేపలు, మటన్లు, చికెన్లు చేసేటప్పుడు మేము రసం చేయం, ఎందుకంటే మా వారు నేనే కాబట్టి రసం అయితే చెయ్యం. మా యాపలు రసం అస్సలు తిందు. ఇదిగోండి ఇప్పుడు వేసాను కదా, ఇదిగోండి కొత్తిమీర, మీకు చాలా ఇష్టం కదా కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఎక్కువ వేస్తానండి ఈవేళ. చూడండి చాలా ఎక్కువ వేసాను కదా, కానీ నేను నాకు ఎందులోనైనా సరే తక్కువే వేసుకుంటానండి, ఎందుకో కానీ. అంటే మనం ఏదైనా సరే గుత్తంగా చేసుకోవాలి, ఏ కర్రీ అయినా ఏ ఒక్కటి కొనుక్కునే. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది, చూసారా? చూపిస్తాను రండి. చూడండి రొయ్యల కర్రీ, రొయ్యల కర్రీ చూడండి ఎంత బాగుంది రొయ్యల కర్రీ. ఓకేనండి. కొత్తిమీర కొద్దిగా 10 రూపాయలు తీసుకున్నాను, బాగానే ఇచ్చారు.
కొత్తిమీర అయిపోయిందండి, కొద్దిగా ఉంది. కొద్ది కొత్తిమీరకి నేను కడిగేసుకున్నాను, చక్కగా కట్ చేసుకున్నాను, తీసుకున్నాను మార్నింగ్ అని. ఇప్పుడు కడిగేసుకొని ఆరేద్దాం రండి. ఇదిగోండి అక్కడ ఆరేసుకున్నాను. ఇక్కడ ఒక చున్నీలు అడిది వేసుకున్నానండి, ఉతికిన సున్ని అండి. నేను ఎప్పుడు కూడా సున్నీలు ఏంటంటే ఏవైనా ఆరేయాలంటే వాషింగ్ మిషన్లో వేసుకుంటాను. ఆరేసుకొని అప్పుడు నేను ఇవి పాత సున్నీలు అండి, వేసుకోకపోయినవి, ఇవి అలాగ ఉంచుకుంటానండి. బియ్యమైనా ఏవైనా ఆరేసుకోవడానికి ఒక 2-3 ఉంచుకుంటాను సున్నీలు, డ్రెస్సుల మీదవి. మా పాపవి వేసుకోదు కదా, ఇవి మాత్రం ఎవరికి ఇవ్వనండి, డొనేషన్ చేయను. ఎందుకంటే నాకు ఇవి అవసరం ఏవైనా ఇచ్చేసుకోవాలంటే. ఇదిగోండి ఇలాగ ఆరేసుకున్నాను ఇలాగా. ఇది ఒక పావు గంట పోయాక, ఆరిపోయాక నేను మీకు ఇప్పుడేని ఒక పావు గంట తర్వాత నేను చూడండి బాక్స్లో వేసి చూపిస్తాను. పువ్వులు ఇదిగోండి, కొత్తిమీర ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు చెప్పాను కదా, కొత్తిమీర కూడా ఇలా పెట్టేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టింది 10 డేస్ నాకు వస్తుంది. పువ్వులు తీసుకొచ్చానండి దేవుడికి, మనకి. నేను ఎలాగా ఒక పువ్వు పెట్టుకుంటాను కదా. ఏం పువ్వులు అంటే చామంతి పువ్వులు, 10 రూపీస్వి, అంటే 10 రూపాయలువి. 10 రూపాయల పువ్వులు చూడండి, మాకు తెలిసిన వాళ్ళు ఎంత బాగా ఇచ్చారు, ఎక్కువ పువ్వులు ఇచ్చారు కదా ఫ్రెండ్, చూపిస్తాను. అవి పడిపోయి కింద దేవుడికి పెట్టడానికి కిందకి, అది నేను తలకు పెట్టేసుకుంటానులేండి. చూడండి ఎంత బాగుంది చామంతి పువ్వులు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్, నిజం చెప్పాలంటే. చూడండి ఎంత బాగున్నాయో కదా. నాకు చామంతి పూలు స్మెల్ అయినా చామంతి పువ్వులైనా చాలా చాలా ఇష్టం. ఇవి కూడా నేను స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇందులో స్టోర్ చేసుకుంటాను ఇవి కూడా. దీనికి పేపర్ వేయవసరం లేదు, ఇది ఎందుకంటే ఇవి కడగం కదా, ఇవి కడగం కాబట్టి నేను ఇలా పేపరు వేయకుంటాను. ఇలా మనం స్టోర్ చేసుకుంటాం. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ దీనికి అవసరం లేదు నాకు. ఈ రెండు రోజులకు వస్తాను, నేను పువ్వులు ఎక్కువే పెట్టేసుకుంటాను. దేనిలోనంటే దేవుడికి కాబట్టి నాకు 2 డేస్కే వస్తాయి. ఇప్పుడు తీసుకొచ్చాను కదా, ఇప్పుడు రేపుటికి.
ఇదిగోండి, ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. ఏదైనా సరే కొద్దిగా బద్దకించను, కొంచెం బాగునే టైంలో నేను వీడియో చేసుకుని ఉంచేస్తాను ఫ్రెండ్. ఎందుకంటారా, ఇది ఎందుకు అంతవరకు టేబుల్ మీద పెడతాను, బాగునేక అప్పుడు బాక్స్లో సక్కన చేసుకొని ఫ్రిడ్జ్లో. మన వీడియో చూశారు కదా, మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక వీడియో 10 మందికి పంపించండి. అలాగే మంచి వీడియోతో వస్తాను. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. అందరికీ బాయ్.